జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున ప్రభు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభి వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము, చాలా అద్భుతకరమైన మాట ఈ దినం ప్రభు మనకు అందించాడండి, మీకు అందించాడండి. ఏంటి మనకి మీకు అందించిన దేవుని మాట అంటే, నాటి నుంచి ఓ ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఆ కాలం పరిపూర్ణత అయ్యే సమయంలో దేవుడు ఆ వాక్యపు ప్రవచనాన్ని నెరవేరుస్తాడు అన్న మాట అక్షరాల సత్యం ప్రియులరా. నమ్మాలి మనం, ఎంత మాత్రమైనా నమ్మదగిన దేవుడు కనుక మనం నమ్మవలసిన అవసరం ఎంతైనా ఉన్నది, మనం నమ్మాల్సిన బాధ్యత మనకుంది. అయితే ఏంటి ఈ పూట దేవుడు మాట్లాడిన మాట అంటే చూడండి, బహు ఆశ్చర్యకరమైన మాట. అపోస్తుల కార్యము ఏడవ అధ్యాయము ఇరవై ఏడో వాక్యాన్ని సారీ ముప్పై ఏడో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించెను అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే. సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతతోను మన పితరులను మన పితరుడితో పితరులతోనూ అరణ్యములో సంఘం ముందుండి మనకి మనకిచ్చుటకు జీవవాక్యమును తీసుకొని వచ్చిన వాడితడే. ఇతనికి మన పితరులకు లోబడనొల్లక ఇతనిని త్రోసివేసిరి. తమ హృదయములలో ఐగుప్తునకు పాగోరి వారై పాగోరిన వారై తమకు ముందు నడిచినట్టి దేవదూతను మాకు చేయము, ఐగుప్తు దేశము నుండి మమ్ములను మనలను తోడుకొని వచ్చిన ఈ మోషే ఏమాయనో మాకు తెలియదని అహరోనుతో చెప్పిరి. పిల్లరా, ఓ అద్భుతమైన మాట. ఇశ్రాయేలులను ఐగుప్తు దేశం నుంచి ఏమండి కనాను దేశకు తీసుకొచ్చిన దేవుని దూత అనే ఆ మాట ప్రస్తాపించి ఆ మాటను డైరెక్ట్గా యేసుక్రీస్తు వారికి ఆపాదించి మాట్లాడుతూ ఉన్నారు దేవుని పరిశుద్ధ గ్రంథంలో. ఇక్కడ మనం గమనిస్తే మీలో నుంచి నా వంటి ప్రవక్తను అంటే ఆనాడు ఇశ్రాయేలుల కోసం సీనాయి పండ కొండెక్కి దేవుని దగ్గర ఆజ్ఞలు తీసుకొని మరలా ఐగుప్తు దేశానికి వెళ్ళి ఫరోతో ఫైట్ చేసి వారు అక్కడి నుంచి రావడానికిగా పడిన ఈ ప్రయాస అంతటి కంటే ఇంకా ఎక్కువ ప్రయాస పడతాడు యేసుప్రభు వారని అప్పుడే తేటగా ప్రవచనాత్మపూర్వకంగా మాట్లాడిన దేవుడు ఈ పూట ఈ వాగ్దానంగా నీతో మనతో మాట్లాడుతున్నాడు అంటే దాంట్లో ఒక అద్భుతమైన కారణం ఉంది ప్రియులారా. ఈ తరంలో కూడా నీకు పుట్టే సంతానంలో అనగా నీ పిల్లలలో కూడా ఏమండి మోషే వంటి ప్రవక్త, దేవుని కోసం బ్రతికే వ్యక్తి, దేవుని కోసం శ్రమించే వ్యక్తి, దేవుని కోసం ఎంత పాటైనా పడి అనేకులను క్రీస్తు వైపుకు ఆకర్షించే వ్యక్తి నీ వంటి వారిలో నుంచి కూడా దేవుడు లేపుతాడన్న మాటను మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను అంటాను, అట్లాగా పుట్టకూడదంటారా? అదొక దోషం అనుకుంటారా? ఏమండి, అలా పుట్టితే మీరు అనగా మనం ఈ తరం కలిగిన వారు ఆశీర్వాదకరంగా మీరు ఉండరంటారా? ఆలోచించండి, తప్పకుండా ఆశీర్వాదకరంగా ఉంటారు పిల్లలారా. మీలో నుంచి ఒక ప్రవక్తను దేవుడు కోరుకుంటున్నాడు, లేదా ఒక దైవజనుని కోరుకుంటున్నాడు, ఒక ప్ర పరిచారికుడిని కోరుకు కోరుకుంటున్నాడు. ఆయన పుడతారు, నేను పుట్టిస్తాను, ఇదిగో వారికి ముందు నడిచిన దేవదూత అని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం. ఇంకో దగ్గర కూడా ఇలా రాయబడి ఉంటుందండి, మందకు ముందు నడిచెను అన్నమాట కనబడుతుంది. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు దయచేస్తున్న మాట ఏంటంటే, ఇశ్రాయేలులతో చెప్పిన మోషే ఇతడే, ఈయన సీనాయి పర్వతం మీద తనతో మాట్లాడిన దేవదూతను తనతో పితరులతో అరణ్యములో సంగమందు ఉండిన మనకిచ్చుటకు జీవవాక్యమును అనుగ్రహించిన వాడితడే అన్నమాట. జీవవాక్యమును అనుగ్రహించిన వాడితడే అని. పిల్లరా, ఈ పూటలో నీ కుటుంబ సభ్యులలో ఒకరు దేవుని పని కోసం నిలబడి అనేకులకు ఆయన జీవవాక్యాన్ని అందించటం అనేది నేను అంటాను తరతరలు తీరిపోని లేనిది ఒక గొప్ప ఆశీర్వాదకరం. అందుకే ఏమండి, ఆ ఆ పితరుల నాటి వారసత్వపు వాక్కు లేదంటే వారసత్వపు ఆశీర్వాదంని నీవు పొందాలనే ఈ పూట ఈ వాక్యంతో దేవుడు మరల వాగ్దానంగా మనతో మీతో మాట్లాడుతూ ఉన్నారు. మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు అనుకోవచ్చండి, నా స్థితిలో ఉన్న నా బిడ్డలు ఎంత చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం జ్ఞానం, వాళ్ళు ఏం చేస్తారు. నిజమే. ఇంకొకరు అనుకోవచ్చు, నాకు అసలు పిల్లలే లేరు కదా, మరి నాలో నుంచి ఎవరు దేవుని పని కోసం ఒక వ్యక్తి, ఒక స్త్రీ నిలబడగలుగుతుంది, ఒక పురుషుడు నిలబడగలుగుతాడు అని అనుకోవచ్చు. మనుషులు కనుక మనకి ఈ మాటలు, ఈ తలంపులు, ఈ బలహీనత ఏమండి సహజమే, అందులో ఏ మార్పు లేదు. ఎందుకంటే మానవుడే సందేహత్తుగా పుట్టిన మానవుడు కనుక సందేహాలు ఉంటాయి. అయితే దేవుని కోసం నిలబడటానికి దేవుడు నీలో నుంచి ఓ మంచి వ్యక్తిని ఏరుకుంటాడు, ఎన్నుకుంటాడు అన్నది అక్షరాల నిజం. లోకానికి వెర్రితనంగా ఉంటే దేవునికి జ్ఞానవంతుడిగా వాడబడతాడన్న నీతి మాట మనందరికీ పరిచయమే. అందుకే అంటాడు ఏమండి, చక్కనైన మాట అంటున్నాడు, నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించెను అని ఇశ్రాయేలులతో చెప్పిన మోషే ఇతడే.
సీనాయి పర్వతం మీద ఆ ఆ మాటలన్నీ పలికి మాట్లాడుతున్నాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఇతడే ఇతడే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మరి నీ కోసం దేవుడు నీ స్నేహితుల నుంచి కానివ్వండి, నీ అక్క చెల్లెళ్ళ అన్నదమ్ముళ్ళలో నుంచి కానివ్వండి, వారి పిల్లల పిల్లల నుంచి కానివ్వండి, దేవుడు మిమ్మల్ని రక్షించుటకు నోవాహుని ఏ రీతిగా తన కుటుంబ సభ్యులలో నుంచి ఎన్నుకున్నాడు, నీలో నుంచి ఎన్నుకోడంటారా? ఎన్నుకుంటాడండి. అయితే నీ వంతు ఏంటి? మనం పెరుగుతూ వాళ్ళని పెంచగలిగితే క్రీస్తునందు దేవునికి స్తోత్ర, వాళ్ళకి దేవుడు అంటే ఏంటో రుచి చూపించగలిగితే ఖచ్చితంగా దేవుడు వారిని కూడా వాడుకుంటాడు, ఉపయోగించుకుంటాడని ఈ పూట వాగ్దానం మాటగా మాట్లాడుతుంది. ఆల్రెడీ నేను అంటాను, మీ వంశాంకరంలోనూ పుట్టేశాడు దేవుడు. అట్లాంటి ప్రవక్తను పుట్టించున్నాడు, అట్లాంటి ప్రార్థన పరును పుట్టించాడు. నీ వంతు వారికి నేర్పించి నిలబెట్టడమే. దేవునికి స్తోత్ర. ఇది మనం చేయాల్సిన పని, ఇది నువ్వు చేయాల్సిన బాధ్యత అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే ఇప్పుడు వాగ్దానంగా అంటాడు, నీ వంటి ప్రవక్తనని మోషే ద్వారా మాట్లాడిన దేవుడు ఇప్పుడు నువ్వు ఆల్రెడీ ప్రార్థన చేస్తున్నావు, ప్రవచిస్తున్నావు, ఏమండి ఉపవసిస్తున్నావు, సంఘం అంటే ప్రాకులాడుతున్నావు, సంఘ కుటుంబాల కోసం ఏమండి ఎడతెగక విజ్ఞాపన స్తుతి ప్రార్థనలు చేస్తున్నావు. మరి జాలదా నీ వారి సంతానంలో నుంచి దేవుడు కొందరిని ఏర్పాటు చేసుకోవడానికి? సరే ఆలోచించి, ఇలా ఆలోచిస్తే బైబిల్లో చాలామంది మనకు కనబడతారు. నీలో నుంచి కూడా దేవుడు అది ఆశిస్తున్నాడు అనే విషయం గుర్తెరుగుదాం. అట్టి కృప దేవుడు నీకు దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ దినం మీరు మాట్లాడిన మాట, ఇదిగో మోషే వంటి ప్రవక్త మీలో నుంచి మీ సహోదరుల నుంచి పుట్టించినను పలికిన మీ మాటలు ఈ పూట వాగ్దానంగా నాయన మీరు పంపినారు. ఎవరు ఏ స్థితిలో ఉన్నారో, మీరు ఎంచుకున్న తీరు ఏంటో, ఎంచుకున్న ఆ ఉన్నతమైన ఉద్దేశాన్ని నెరవేర్చుటకు మీరు శక్తి కలిగిన దేవుడా, మీ కార్యావత్తు సఫలము చేయండి. ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారిలో నుంచి మీ నామ ఘనతకై మీరు ఆశీర్వదించి దీవించి నడిపించి బలపరిచి మీ నామ మహిమ పొందమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless.